ఎవరికైనా మా బాబు గురించి తెలిస్తే చెప్పండి. మా బాబు ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది. ఏమయ్యాడో ఏంటో తెలియదు. ఎందుకు వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి కూడా తెలియదు.
ఫ్లాష్ లైట్ ఈ ఫోన్లో ఆవిడ మీద.
మాకు ఎందుకు బతుకుతున్నాం అనేది ఆ పిల్లడి గురించి చూసుకొని బతుకుతున్నాం. ఎవరికైనా తెలిస్తే మీ నెంబర్కి మాకు ఫోన్ చేయండి. మేము ఇంతకన్నా ఇంకేం చెప్పలేము సార్. చెప్పండి.
దయచేసి ఎవరైనా సరే మా అబ్బాయిని ఎవరైనా కనిపించినా ఏదైనా సరే మాకు అప్పచెప్తే మా అబ్బాయిని మాకు చెంతకు చేరుస్తారని చెప్పేసి ఈ ఈ కేసు పో గుణదల మన విజయవాడ మధురనగర్ పోలీస్ స్టేషన్ గుణదల పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయ్యింది. మా బాబుని మీరు ఎవరైనా ఎక్కడైనా సరే చూసినచ్చో మా బాబును మాకు వెతికి అప్పచెప్తారని చెప్పేసి మనవి చేసుకుంటున్నాము గుణదల పోలీస్ స్టేషన్ వారికి.
మధ్యలో.
ఎన్నాళ్ళు అయిందండి మీ బాబు తప్పిపోయి?
ఇప్పటికి పది నెలలు అవుతుంది సార్. మా బాబు యొక్క ఆచూకీ ఎవరికైనా సరే తెలియనిచ్చు వాళ్ళు.
ఏం పేరు మీ బాబు పేరు?
మా అబ్బాయి పేరు మోహిత్ తేజ సార్. ఇక్కడ మన మాచవరం శ్రీ చైతన్య స్కూల్లో ఐదో క్లాస్ చదువుతున్నాడు సార్. ఇప్పటికి నవంబర్ ఫస్ట్ తారీఖున మా అబ్బాయి మిస్ అయ్యాడు సార్. ఇప్పటికి అదే టెన్ మంత్స్ అవుతుంది సార్ ఇప్పటి వరకు. కొంచెం మా బాబు ఎక్కడున్నా సరే ఎవరైనా సరే కొంచెం వెతికి ఎవరైనా కనిపి కనిపిస్తే మా అబ్బాయి మా చెంతకు చేరు చేరుస్తారని చెప్పేసి మనవి చేసుకుంటున్నాం సార్. బాబు మోహిత్ తేజ నవంబర్ ఫస్ట్ తారీఖున ఇలా మిస్ అయ్యాడు సార్. ఇక్కడ మన విజయనగర విజయవాడ మధురనగర్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది సార్. ఈ బాబు ఎక్కడున్నా సరే ఎవరైనా చూసినా మా అబ్బాయి మా చెంతకు చేరుస్తారని చెప్పేసి మనవి చేసుకున్నాం సార్.